Hi hello friends, once again welcome back to R T H Retail Trader Hub YouTube channel. మరొకసారి మీ అందరికీ welcome friends. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక Market update today video ముందు రావడం జరిగిందండి. So what a day friends, వండర్ఫుల్గా సో నిఫ్టీలో బౌన్స్ కంటిన్యూషన్ బయింగ్ అనేది వరుసగా రావడం జరిగింది. నిన్న తర్వాత మొన్న తర్వాత కూడా అంటే కంటిన్యూగా ఒక ఫోర్ గ్రీన్ క్యాండిల్స్, రైట్? సో ఒక ఫోర్ గ్రీన్ క్యాండిల్స్ రావడం జరిగింది. సో మీరు చూస్తే కనుక వీక్లీ క్యాండిల్ ఒక మంచి వండర్ఫుల్ ఫుల్ బాడీ క్యాండిల్ లాగా as of now it is forming అనమాట అండి. రేపు ఏమవుద్దో చూద్దాం ఫ్రెండ్స్, రైట్? సో అయితే కంటిన్యూగా మంత్లీ క్యాండిల్స్ కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది కదా. ఇప్పుడు దాకా ఈ మంత్ మోస్ట్లీ ఒక గ్రీన్ క్యాండిల్ ఉండే అవకాశం ఉందని మనం ముందే అనుకున్నాం. ఎందుకంటే హిస్టారికల్గా నిఫ్టీ కంటిన్యూగా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అలా నెగిటివ్ క్యాండిల్స్ ఎప్పుడూ లేవని చెప్పి కూడా నేను మీకు ప్రీవియస్గా షేర్ చేయడం జరిగింది కదా. ఓకే, మీరు చూస్తే కనుక బయింగ్ బౌన్స్ అనేది రావచ్చు అనేది మనం ముందుగానే అనుకోవడం జరిగింది. డబల్ బాటమ్ ఇవన్నీ కూడా ప్యాటర్న్ మనం డిస్కస్ చేసాం. అయితే నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు కన్సల్టేషన్ ఇంకా కొంచెం ఎక్స్టెండ్ అయ్యిందనమాట అండి. మేబీ ఈ ప్యాటర్న్ కొంచెం తర్వాత పాసిబుల్ రావచ్చు అనమాట అండి, రైట్? సో అందువల్ల ఏంటంటే ఈ కన్సాలిడేషన్ అవి అవకాశాలు ఉంటాయన్నమాట. అయితే కన్సాలిడేషన్ తర్వాత అగైన్ ఆ కన్సాలిడేషన్ లెవెల్ హై బ్రేక్ అయితే కనుక it will extend అనమాట అండి. ట్వంటీ త్రీ ఎయిట్ హండ్రెడ్ అనేది extreme bull case scenario. I don't think so అనమాట అండి. అంతవరకు వెళ్తుందా అంటే I don't think so. Twenty three four hundred ఆ లెవెల్స్ దగ్గర ఫైవ్ హండ్రెడ్ దగ్గర కొంచెం ఏదైనా ప్రాఫిట్ బుకింగ్ are చిన్న మళ్ళీ పుల్ బ్యాక్ వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి అనమాట అండి, right? So I'm removing all the drawings అనమాట అండి. సో ఎందుకంటే like currently will draw new trend line అనమాట, రైట్? సో మీరు చూడొచ్చు అనమాట అండి, right? So currently now we are at this major trend line, అంటే పైనుంచి ఏదైతే ట్రెండ్ ఉందో ఆ డౌన్ ట్రెండ్ ఏదైతే ఉందో అంటే lower high lower low formation trend అనేది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట ఫ్రెండ్స్. ఓకే, సో అయితే ఇప్పుడు ఆ ట్రెండ్ బ్రేక్ అవుతుందా లేదా అనేది మనం చూడాలన్నమాట అండి. If it breaks, right? So ఒకవేళ ఇప్పుడు ఆ ట్రెండ్ లైన్ బ్రేక్ అవే కనుక అప్ ట్రెండ్ వస్తే కనుక it it will be considered as like flag pattern అనుకోవచ్చు, రైట్? సో మీరు బ్రేక్అవుట్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు అనమాట. Or classical Dow theory trend reversal అని చెప్పి మనం బిలీవ్ చేయడానికి ట్వంటీ త్రీ ఎయిట్ హండ్రెడ్ అనమాట అండి. ఓకే, సో ఇలా మీరు చూసినా కూడా అది క్రూషియల్ support కింద సారీ క్రూషియల్ resistance కింద యాక్ట్ చేసే అవకాశం ఉందన్నమాట అండి. వన్స్ అది బ్రేక్ అవ్వి సస్టైన్ అవుతే then we are out of the shadow. So మళ్ళీ ట్రెండ్ కంటిన్యూ అవ్వే అవకాశాలు ఉంటాయి అనమాట అండి. బట్ కానీ నెక్స్ట్ ఫిఫ్టీన్త్ నుంచి, రైట్? సో ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి రిజల్ట్ సీజన్ కిక్ ఇన్ అవుతుంది కదా. సో మొత్తం ఈ ఫాల్ ఏదైతే ఉందో దానికి మెయిన్ ఒక రీజన్ వచ్చి ఎఫ్ఐఐఎస్ వెళ్ళిపోతున్నారని మనం అనుకుంటున్నాం కదా. But why they are leaving, right? So అనేది వేరియస్ ఫ్యాక్టర్స్ అవన్నీ కూడా ఆల్రెడీ నేను మీకు ఒకసారి డెడికేటెడ్ వీడియోలో ఒక లైవ్ స్ట్రీమ్లో I think మనం డిస్కస్ చేయడం జరిగింది. ఆ ఫ్యాక్టర్స్ అన్నీ ఒకటే ఒక ఎత్తు అయితే మన లోకల్గా అంటే like with in our country లెవెల్లో ఆస్పెక్ట్లో చూసుకుంటే గ్రోత్ అనేది మందగిస్తూ ఉంది, స్లో డౌన్ వచ్చింది అనేది మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది, రైట్. సో అంటే జీడిపి గ్రోత్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొంచెం స్లో అవుతున్నాయి కదా. సో అది పికప్ అవ్వాలి. వన్స్ జీడిపి గ్రోత్ పికప్ అవ్వి మళ్ళీ ఎకానమీ కొంచెం ట్రాక్లో వస్తే అప్పుడే కంపెనీస్ యొక్క ఎర్నింగ్స్ బాగుండే అవకాశం ఉంటుంది అనమాట అండి. Quarterly Q four and final yearly results అవన్నీ కూడా వస్తాయి కదా. సో దాని తర్వాత మార్కెట్ డైరెక్షన్ ఎస్టాబ్లిష్ అవుతుంది అనమాట. బట్ కానీ సో నేను ఇక్కడ ఇంకా అలారం సెటప్ చేసుకుని ఉన్నాను అనమాట. I'm going to right eagerly look for this level అనమాట అండి. Twenty one five hundred level అయినా టెస్ట్ చేస్తుందా అని ఇన్ ఫ్యూచర్ I'm expecting అనమాట అండి. బట్ నోబడి నోస్ ఎగ్జాక్ట్గా ఎవరో చెప్పడం అనేది పాసిబుల్గా. These are all only predictions కదా, గ్యారంటీ అనేది ఏది ఉండదు, <laughs> రైట్. సో అన్నీ కూడా ప్రాబిలిటీసే. Share market or trading is all about probability, right. So అందువల్ల ఏంటంటే సో ఎర్నింగ్స్ కనుక సరిగ్గా సాటిస్ఫాక్టరీగా లేకపోతే అనదర్ రౌండ్ ఆఫ్ సెల్లింగ్ అనేది వచ్చే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉందన్నమాట అండి. బట్ ఫర్ టైం బీయింగ్ మీరు చూస్తే కనుక సో మార్కెట్ అయితే కొంచెం షార్ట్ టర్మ్కి మంచి మొమెంటంలో మనకి ఇక్కడ కనిపించింది. ఎస్పెషల్లీ మీరు చూస్తే కనుక నిఫ్టీ డామినేట్ చేసింది ఈరోజు బ్యాంక్ నిఫ్టీతో కంపేర్ చేసుకుంటే కనుక మీరు. So Nifty dominated the show అనమాట అండి. So day by day now ఇవి ట్రెండ్ లైన్స్ కొంచెం క్లమ్జీగా ఉన్నాయి కదా, let me remove all this, once again we can draw అనమాట అండి, right. For time being bank Nifty అయితే చాలా స్ట్రాంగ్ ఉందని మనం ముందు నుంచి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా. So and it is forming a big W kind of pattern అనమాట అండి. So with kind of R S I strength కూడా మనకు కనిపిస్తూ ఉందన్నమాట అండి, రైట్. బట్ ఇంత లాంగ్ టైంకి జనరల్గా ఇవి ప్యాటర్న్ జనరల్గా ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ అయితే కొంచెం షార్ట్ టైం టైం ఫ్రేమ్కి చూస్తారన్నమాట అండి. బట్ ఎనీహౌ ఒక double bottom double W formation అనేది జరుగుతుంది. ఫార్టీ సెవెన్ ఎయిట్ హండ్రెడ్ దగ్గర చాలా స్ట్రాంగ్ support ఉందన్నమాట అండి. బ్యాంక్ నిఫ్టీ కూడా I'm waiting అనమాట. ఎలక్షన్ రిజల్ట్స్ ఏదైతే ఉందో ఆ లెవెల్స్ ఏదైనా టెస్ట్ చేస్తుందేమో చూడాలి. బట్ కానీ for now it is looking very strong అనమాట. బట్ కానీ hardly it is very much sideways అనమాట అండి. ఓవరాల్ ప్రైస్ యాక్షన్ చూస్తే కనుక ఆల్మోస్ట్ వన్ ఇయర్ ముందు ఎక్కడైతే లెవెల్స్ ఉన్నాయో ఇంచుమించు అదే లెవెల్స్ దగ్గర బ్యాంక్ నిఫ్టీ ఉండడం, నిఫ్టీ ఉండడం మనం గమనించవచ్చు అనమాట అండి, రైట్. సో అయితే ఇన్స్టిట్యూషన్ సెల్లింగ్ అనేది రివైవ్ అవ్వాలి. ఎఫ్ఐఐ సెల్లింగ్ వస్తేనే మళ్ళీ మన మార్కెట్స్లో కొంచెం జోష్ వస్తుందని కూడా నేను మీకు చాలా స్ట్రీమ్ లైవ్ స్ట్రీమ్లో అది కూడా చెప్పడం జరిగింది కదా. సో ఎందుకంటే ఆ support మనకి ఖచ్చితంగా అవసరం అనమాట అండి. ఓన్లీ Mutural funds, ఓన్లీ మన సిప్ అమౌంటే కాకుండా ఎఫ్ఐఎస్ బయింగ్ కూడా ఇంపార్టెంట్ అనమాట. అయితే మీరు చూసారు కదా, ఎఫ్ఐఎస్ బై చేస్తున్నారు, డిఐఎస్ సెల్లింగ్, ఇది జరుగుతూ ఉంటుంది అనమాట అండి. ఇన్స్టిట్యూషన్స్ హై లెవెల్లో బ్లాక్ డీల్స్ అవి జరుగుతూ ఉంటాయి. ఎఫ్ఐఎస్ అయితే బయింగ్ అనేది కొంచెం నామినల్గా త్రీ థౌజండ్ క్రోర్స్ బయింగ్ చేయడం జరిగింది, which is good అనమాట అండి. బట్ ఫ్యూచర్లో సెల్ చేయడానికి మళ్ళీ బయింగ్ చేస్తున్నారేమో చూడాలి. అయితే స్టాక్స్ వైజ్ చాలా స్టాక్స్లో మంచి ప్యాటర్న్, ఒక ఇంపార్టెంట్ ప్యాటర్న్ అని చెప్పి నేను ఆల్రెడీ ముందే చెప్పడం జరిగిందనమాట అండి. సో ఈ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ అనమాట అండి. సో చాలా స్టాక్స్ చాలా స్టాక్స్ ఎవరైతే మీరు ఇండిపెండెంట్గా మీరు నేర్చుకుని ఇండిపెండెంట్గా చేయాలనుకుంటున్నారు, you can see అనమాట అండి. క్లియర్ కట్గా ఈ ప్యాటర్న్స్ చాలా స్టాక్స్లో, రైట్, ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ కనిపిస్తుంది, అంటే ఆర్ఎస్ఐ స్ట్రెంత్ కనిపిస్తుంది అనమాట అండి. అండ్ ఇక్కడ ప్రైస్ లోయర్లో ఫామ్ అవుతుంది అండ్ డబల్ బాటమ్ ఫార్మేషన్ అనేది చాలా స్టాక్స్లో నేను చూస్తున్నాను అనమాట అండి. నేను చాలా స్టాక్స్ కొన్ని పొజిషన్స్ కూడా తీసుకున్నాను అనమాట అండి. So I keep low as stop loss అనమాట అండి. ఎందుకంటే మనం పడినప్పుడు మళ్ళీ మార్కెట్ పెరుగుతూ ఉన్నప్పుడు ఏమో ఎప్పుడు పడుతుంది ఎప్పుడు పడుతుంది అని చూస్తాం, మంచి ఆపర్చునిటీ వస్తే బాగుందని చూస్తాం. ఇలా వచ్చినప్పుడు మళ్ళీ మనకి ఫియర్ అనమాట అండి. But somehow you have to take chance, right? If you don't take risk you will not you should not expect any return అనమాట అండి. ఓకే, సో అందువల్ల ఏంటంటే రిస్క్ అనేది తీసుకుంటూ ఉండాలి, రిస్క్ని బట్టి రిటర్న్ అనేది కూడా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట అండి. ఓకే, సో ఓవరాల్గా నిఫ్టీ ఫిఫ్టీలో అండ్ నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో అడ్వాన్సెస్ మీరు చూడొచ్చు అనమాట అండి. కొంచెం మార్కెట్లో మొమెంటమ్ ఉంది, ప్రస్తుతానికి అయితే బయింగ్ ఉంది, బట్ కానీ మళ్ళీ again any time selling may emerge అనమాట అండి. సో ఆ కాషన్ తోటి with proper money management, risk management, stop loss అనేది ఎట్టి పరిస్థితుల్లో ఫాలో అవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట, రైట్. అయితే వన్స్ అగైన్ ఈరోజు కూడా all sectoral indices closed in green అనమాట, which is good sign. But like small cap, Nifty next fifty ఇవి ఇంకా అంత పర్ఫామ్ చేయలేదు, మీరు ఆ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. బ్యాంక్ నిఫ్టీ ఇవన్నీ కూడా సో మీరు చూస్తే సెక్టర్ వైజ్ అన్నీ కూడా ఈక్వల్గా పెరగడం జరిగిందనమాట అండి, రైట్. సో అందువల్ల డెడి స్పెసిఫిక్గా స్పెసిఫిక్ స్టాక్స్ స్పెసిఫిక్ సెక్టర్స్లో మనం కొంచెం స్టడీ చేసి డీప్గా మీరు ఇండివిజువల్గా మీరు ప్లాన్ చేసుకుని చేసుకుంటే బెటర్ అనమాట అండి, రైట్. ఓకే, సో దాన్ని బట్టి స్టడీ చేసుకోండి and proper money management, risk management follow అవ్వండి, then you can go for it, right. So otherwise హ్యాపీగా మీరు అంత నాలెడ్జ్ లేదు, లేదా నాకు టైం లేదు, నేను అంత రీసెర్చ్ చేయలేనండి అన్నప్పుడు మీరు you should take the help of fund managers ఎవరైతే ఉంటారో, mutual funds, right, mutual fund distributors help తీసుకుని సరైన గైడెన్స్ అండి, సరైన ఫైనాన్షియల్ ప్లానింగ్ మీకు ఇవి ఇచ్చి పర్సన్స్ ఉండాలి. ప్లస్ వాళ్ళు చెప్పింది మీరు వినాలి. సో చాలా మట్టి నా క్లయింట్స్, నేను ఎంఫీ రిజిస్టర్ డిస్ట్రిబ్యూటర్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఓకే. సో చాలామంది నేను చెప్పినా కూడా ఆగలేదన్నమాట. కొత్త ఫండ్ నేను చెప్పండి అంటే మార్కెట్ పీక్లో ఉన్నప్పుడు ఉత్సాహం అలా ఉంటుంది, ఇప్పుడు నిరుత్సాహం వచ్చేస్తుంది జనాలకి, right. But this is the time అనమాట. యాక్చువల్గా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఇలా కరెక్షన్ వచ్చినప్పుడు చేస్తే you are fifteen percent down the line from top, అప్పుడు మీరు స్టార్ట్ చేశారు కదా, then average out, right. Even though మీరు ముందు స్టార్ట్ చేసినా కూడా you should be more disciplined అండి. ఎస్ఐపి అనేది కంటిన్యూ చేయాలి, minimum five years time horizon పెట్టుకుంటే then only you can expect some decent returns అనమాట అండి, రైట్. ఎందుకంటే మార్కెట్ అనేది సిక్లికల్, మార్కెట్లో సైకిల్స్ ఉంటాయి, bull market, bear market, it is part of the game. So అది మీరు అర్థం చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అందువల్ల ప్రాపర్ అడ్వైజర్ మీకు ఉంటే ఆయన గైడెన్స్ తీసుకుని మీరు ఫాలో అవుతే, సో ఆయన అంటూ ఎక్స్పీరియన్స్ అయ్యండి, కొంచెం స్కిల్ నాలెడ్జబుల్ పర్సన్ అయితే సో మీకు సరైన గైడెన్స్ ఇస్తారు, మీకు ఆ support అనేది మీకు ఉండడం జరుగుతుంది. ప్లస్ ఆయన చెప్పింది మీరు వింటే కనుక then you will be in good shape అనమాట లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా. సో బెటర్ రిటర్న్స్ మీరు చేసే పాసిబిలిటీ ఉంటుంది. లేదా ఇండివిజువల్ స్టాక్స్ మీరు చేయాలంటే మాత్రం you have to spend time, మీరు కూర్చుని చార్ట్స్ రీడ్ చేసి చేయాలన్నమాట. అంటే జస్ట్ లైక్ that అంత ఈజీగా డబ్బులు ఎవరికి ఊరికే రావు, రైట్. <laughs> ఓకే, సో మనం చూస్తే కనుక విక్స్, ఇండియా విక్స్ అండ్ యూఎస్లో కూడా విక్స్ కూల్ అయిపోయింది, ఈవెంట్స్ అవుతా ఉన్నాయి, ఫెడ్ రే క్యాపిటల్ రేట్స్ అన్చేంజ్, ఇవన్నీ మీరు చూసుంటారు కదా.
అయితే యుఎస్ మార్కెట్స్ కొంచెం కన్సాలిడేషన్ అవుతుంది. సో రీసెంట్ దీని తర్వాత ఈరోజు నైట్ ఎలా క్లోజ్ అవుతాయో చూడాలన్నమాట అండి. అయితే గ్లోబల్ మార్కెట్స్ మిక్స్డ్గా ఉన్నాయి, కొంచెం ఫ్లాట్గా ఉన్నాయి, నథింగ్ స్పెసిఫిక్ అనమాట అండి, రైట్. సో మన విక్స్ అయితే ఇంకా కొంచెం లోయర్ లెవెల్కి వెళ్ళడం జరిగింది. మార్కెట్ చాలా బాగా పెరిగింది కదా. సో జనరల్గా పాజిటివ్గా ఉన్నప్పుడు, ఆప్టిమిస్టిక్గా కామెంటరీ లైక్ సెంటిమెంట్ బాగున్నప్పుడు విక్స్ తగ్గుతూ ఉంటుంది అనమాట అండి. సో అందువల్ల ప్యానిక్ ఫీర్ ఉండదు కదా. సో జనరల్గా మోస్ట్ ఆఫ్ the cases ఆ టైప్ ఆఫ్ ఇది ఉంటుంది అనమాట అండి. అయితే యూరోప్ మా మీరు చూడొచ్చు అనమాట, రీసెంట్ టైంలో చాలా వండర్ఫుల్ క్రేజీగా వెళ్ళిపోయిన మార్కెట్ ఇది కదా. So now it is forming kind of double top, triple top formation. కొంచెం డిస్ట్రిబ్యూషన్ అనేది అక్యుములేషన్ ఇది చూడాలన్నమాట, కన్సల్టేషన్ అనేది టైం will decide అనమాట అండి. చాలా క్రేజీ రన్ తర్వాత ఇది హెల్దీ అనమాట అండి, రైట్. సో are కరెక్షన్కి వెళ్తుందా లేదనేది will time will decide. But it is the only market recent టైంలో చాలా బాగా పెరిగింది, రైట్. బట్ now అక్కడ కూడా కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట ఫ్రెండ్స్, రైట్. సో అందువల్ల గ్లోబల్ క్యూస్ వాచ్ చేస్తూ ఉండాలన్నమాట అండి. గ్లోబల్ సెంటిమెంట్ బట్టి మార్కెట్ డైరెక్షన్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. And going forward global sentiment బట్టి మన మార్కెట్లో రియాక్షన్స్ ఉంటాయండి, రైట్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు Market update. I hope ఈ వీడియో మీకు నచ్చింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching the video. See you all, bye.